Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part forty two. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు ఈ సీరియల్ ఎండ్లో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు వినండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చూడవే, నీ కూతురు ఏ ఎండకు ఆ గొడుగు పడుతుంది, దాంతో మాట్లాడడం నా వల్ల కాదు అంటూ ఫోన్ ఇచ్చేస్తుంది సులోచనమ్మ జయంతికి. జయంతితో కాసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తుంది లక్కీ. ఆ తర్వాత కాసేపటికి పుష్ప నుంచి కాల్ వస్తుంది. వస్తున్నావా బంగారం రేపు అంటూ. ఆ వస్తున్నా, నా ఫుడ్ లిస్ట్ రెడీగా ఉందా అడిగింది లక్కీ. ఓ అన్నీ రెడీగా ఉన్నాయి, ఇంకో టూ ఐటమ్స్ రేపొద్దున్నే చేసేస్తాను, అవి ఫ్రెష్గా తింటేనే బాగుంటుంది అని ఆపాను. అలాగే మళ్ళీ వాళ్ళ చుట్టాల అమ్మాయి కూడా వచ్చేసింది అంటుంది పుష్ప. ఓకే ఓకే, రేపు ఈవినింగ్ వచ్చేస్తాను కాలేజీ నుంచి అటు నుంచి అటే అంటుంది లక్కీ. అలాగే వచ్చేయ్ అంటూ కాసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తుంది పుష్ప. నాకు ఇష్టం లేదు అన్నాడు కరాఖండిగా రామకృష్ణ. అదేంటి అంత ఈజీగా డిసిజన్ తీసుకుంటున్నాడు డాడీ అంటుంది మెల్లిగా రజని చెవు దగ్గర అనిక. నువ్వు కాస్త సైలెంట్ గా ఉండు అంటూ, అది కాదండి ఒక్కసారి ఆలోచించండి అంటుంది రజని. ఇందులో ఆలోచించడానికి ఏముంది? నా స్నేహితుని కొడుకే శౌర్య, కాదనను, కానీ అల్లుణ్ణి చేసుకుంటానని ఏ రోజు చెప్పలేదు కదా. ఒకవేళ రఘు ఉన్నా కానీ ఈ మాట అనేవాడిని కాదేమో. కాబట్టి మీరు ఎక్కువగా ఊహించుకోకండి. ఎందుకంటే మా స్నేహంలో అతను నాకెంతో సహాయం చేశాడు, కానీ తిరిగి నా నుంచి అతను ఏది ఆశించలేదు. అలాంటి గొప్పవాడు నా స్నేహితుడు. ఇప్పుడు కూడా వాడి కొడుకు నా నుంచి ఏమీ ఆశించడు. ఇక శౌర్య గురించి స్పెషల్గా మాట్లాడితే ఆ అబ్బాయికి ఎవరి సహాయం అక్కర్లేదు. సొసైటీలో తనకంటూ ఒక మంచి పేరు ఎప్పుడో సంపాదించుకున్నాడు. ఇక నా విషయానికి వస్తే శౌర్యకి ఇంకా మంచి చేయాలని, రుణం చెల్లించుకోవాలని అంటూ నా కూతుర్ని అతనికి ఇవ్వాల్సిన అవసరం లేదు. అలా అని మేము ఎప్పుడు కండిషన్ కూడా పెట్టుకోలేదు. కాబట్టి నువ్వు కొత్తగా మాట్లాడకు రజని అంటాడు రామకృష్ణ చాలా సీరియస్గా. అంటే నా ఉద్దేశం రుణం తీర్చుకోమని కాదు, ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మన స్వీటీ శౌర్యాన్ని ఇష్టపడుతుంది. ఇష్టం అనే మాట కంటే కూడా అతన్ని ప్రేమిస్తుంది అని చెప్పడం బాగుంటుంది అని రజని అనగానే షాక్ అయిపోయాడు రామకృష్ణ. ఏం మాట్లాడుతున్నావు రజని, ఇది ఎప్పటినుంచి? కోపంగా లేచి అడిగాడు భోజనం చేస్తున్న రామకృష్ణ. ప్లీజ్ మీరు అంతలా రియాక్ట్ అవ్వకండి, నాకు భయంగా ఉంది అంటుంది భయపడుతూనే రజని. ఇది ఎప్పటినుంచి అంటే సమాధానం చెప్పవే అంటూ గట్టిగా అరిచాడు రామకృష్ణ. అతని మాటలకు ఇంకా బెదిరిపోతుంది రజని. కానీ ఇంతవరకు వచ్చింది కాబట్టి వెనక్కి తగ్గేది లేదు అన్నట్లుగా అనిక ముందుకు వచ్చి, సారీ డాడ్, ఇందులో మమ్మీ తప్పు ఏమీ లేదు. నేనే మాట్లాడమంటే మీతో అన్ని విషయాలు మాట్లాడింది ఇప్పటి వరకు మమ్మీ అంటుంది. ఆశ్చర్యంగా కూతురు వైపు చూశాడు రామకృష్ణ. ఇక అనిక కంటిన్యూ చేస్తూ, నేను శౌర్యాన్ని చూసింది ఫస్ట్ టైం మొన్న మీరు ఎమ్మెల్యేగా మరోసారి వినైనప్పుడు. మిమ్మల్ని సేవ్ చేశాడు చూడు, ఆ క్షణమే అతన్ని చూసి ఇష్టపడ్డాను. ఆ తర్వాత కొద్ది రోజులకి అతను మీకు ఫ్రెండ్ కొడుకు అని తెలిసింది. మీకు ఫ్రెండ్ కొడుకు అన్నాక నేను అతన్ని ప్రేమించలేదు, అంతకు ముందే చూసి ఇష్టపడ్డాను. కాబట్టి నేను శౌర్యాన్ని చేసుకుంటాను, ప్లీజ్ డాడ్ రిక్వెస్ట్ చేసింది అనిక. మొదటిసారి తన కూతురు తనకు విరుద్ధంగా మాట్లాడడం చూస్తున్నాడు. ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఈ విషయాన్ని నాకే చెప్తావు అని అడిగాడు రామకృష్ణ. ఇందులో భయపడ్డానికేముంది డాడ్, మీరు నన్ను అర్థం చేసుకుంటారు అండ్ నేను ఇప్పుడు చిన్న పిల్లను కూడా కాదు కదా. నాకు ఏం కావాలో నాకు తెలుసు. కాకపోతే మీరు నన్ను కని పెంచినందుకు మీ పర్మిషన్ తీసుకోవాలి. అయినా నా ఇష్టాయిష్టాలకు మీకు కాకుంటే ఇంకెవరికి చెప్పను అంది తలదించుకొని అనిక. ఆహా, అంతవరకు వచ్చిందా? కోపంగా అడిగాడు రామకృష్ణ. అప్పుడే లోపలికి వచ్చిన రోషన్ వాళ్ళ మాటలు వింటూ ఆగిపోయాడు. వాళ్ళు ఎందుకు అంత సీరియస్ గా మాట్లాడుతున్నారో అర్థం కాలేదు అతనికి. అంత కోపం వద్దు డాడ్, చిన్నప్పటి నుంచి నన్ను షాపింగ్కి తీసుకెళ్లి ఏవి నచ్చితే అవి కొనివ్వలేదా? అలాగే నాకు ఇష్టమైన కూచిపూడి భరతనాట్యం నేర్పించుకుంటాను అంటే నేర్పించలేదా? మీరు ఫారెన్లో చదువుకోమంటే నాకు ఇష్టం లేదు డాడ్ అంటే సరే అని ఇండియాలోనే ఫారెన్ ఎడ్యుకేషన్ ఇప్పించలేదా? అన్నీ అర్థం చేసుకున్న మీరు పెళ్లి విషయంలో ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? మిమ్మల్ని కాదని మందికి చెప్పుకోలేను కదా ఈ విషయం అని అడుగుతుంది అనిక. కరెక్టే, అన్ని నీ ఇష్ట ప్రకారమే, కానీ కొన్ని విషయాల్లో మా నిర్ణయం కూడా ఉంటుంది. రోషన్ తర్వాత మీ మీ మమ్మీ చాలా బ్లడ్ పోయి వీక్గా తయారైంది. డాక్టర్ మరొక ప్రెగ్నెన్సీ వద్దన్నాడు. కానీ నాకు కూతురు కావాలి అని మొండిగా పట్టుపడితే మీ మమ్మీ నిన్ను కనింది. ఆ తర్వాత నువ్వు కూడా చాలా వీక్గా పుట్టావు. మూడేళ్లు రాత్రి అనక పగలు అనక నా గుండెలపై పెట్టుకొని నిన్ను కాపాడుకున్నాను. మరి అది నిన్ను అడిగి చేయలేదు కదా. నీ పేరు, నీ పేరుకు ముందు నా ఇంటి పేరు, వెనక నా పేరు. నువ్వు కాస్త పెద్దగయ్యాక వేరే స్కూల్కి వెళ్లకుండా నీ పేరు పైన స్కూల్ అండ్ కాలేజీ కట్టించి అందులోనే నీకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇప్పించా. నీ కాలు కందకుండా కారు, అందులో ఏసీ, ఇవన్నీ నిన్ను అడిగి చేయలేదు. మరి అప్పుడు అడగలేదే నాకంటూ ఇష్టాలు ఉంటాయి, నేను చిన్నపిల్లను కాదు అని. ఇవాళ పెద్దదాని అయిపోయానని అనుకుంటున్నావా? ఇప్పుడు కూడా నీ మంచి చెడు నీకంటే ఎక్కువ నాకు తెలుసు. నువ్వు వంద అడుగుతావు, అందులో నీకు ఏది కరెక్టో అది మాత్రమే ఇచ్చాను, ఇకపైన ఇస్తాను. అడిగింది కదా అని ప్రతీది ఇవ్వలేదు, అర్థమైందా? మరొకసారి నాకు ఎదురు మాట్లాడకు అన్నాడు రామకృష్ణ. బట్ డాడీ, నాకు శౌర్య అంటే చాలా ఇష్టం, మీరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని ఏడుస్తూ అడుగుతుంది అనిక. ఇక చాలు, మరొకసారి నీ నోటి నుంచి శౌర్య అనే మాట వినబడితే బాగుండదు. నీకు త్వరలో మినిస్టర్ కొడుకుతో ఎంగేజ్మెంట్, ప్రిపేర్గా ఉండు. ఇక నోరు మూసుకొని వెళ్ళు ఇక్కడి నుంచి అంటాడు రామకృష్ణ. అంతే, ఏడుస్తూ పైకి పరిగెత్తింది అనిక. రజని ఎవ్వరినీ ఏమీ అనలేక సైలెంట్ గా ఉండిపోయింది. ఇక రోషన్ మాత్రం అనికను కన్విన్స్ చేయడానికి వెనకే వెళ్ళాడు. కాలేజీ నుంచి తిరిగి వస్తుంటే అనికకు రోషన్ కనిపించలేదు. బిజీ అనుకుంటా, ఇవాళ మార్నింగ్ కూడా కనిపించలేదు అనుకుంటూ పుష్ప వాళ్ళ ఇంటికి బస్ ఎక్కుతుంది లక్కీ. ఫైనల్ గా ఇంటికొచ్చేసరికి టీవీ చూస్తూ కూర్చుంది పుష్ప. ఏంటి ఒకానొక మేనగోడల్ని లేక లేక ఇంటికి వస్తే ఇలాగైనా రిసీవ్ చేసుకునేది అంటుంది సోఫాలో కూలబడి పుష్పని చూస్తూ. మరేం చేయను, నువ్వేమైనా నా కొడుకుకి పెళ్ళాంగా వచ్చావా వాడితో కలిసి ఆరతులు ఇవ్వడానికి? ఏదో మేనగోడల్లాగా చుట్టపు చూపుగా వచ్చావు అంటుంది పుష్ప నవ్వును దాచుకుంటూ. అంటే మీ మేనగోడలకి విలువ లేదా ఈ ఇంట్లో? కోపంగా అడుగుతుంది లక్కీ. చుట్టంగా వచ్చినప్పుడు బాగున్నారా అని అడుగుతాం, సరే ఇక వెళ్తాను అంటే రెండు రోజులు ఉండమంటాం. అదే కొడుకు భార్య అయితే ఇప్పుడు ఈ ఇల్లు నీదే అవుతుంది, ఇంటికి నువ్వు యజమానిరాలివి అవుతావు. ఇప్పుడు చెప్పు, నా మేనగోడలుగా ఉంటావా నా కొడుకు భార్యగా ఉంటావా అని అడుగుతుంది పుష్ప. కన్నావులే పెద్ద మహేష్ బాబుని, చాక్లెట్ బాయ్ లాగా స్వీట్ గా ఉంటాడా ఏంటి? ఎప్పుడు చూసినా కేజీఎఫ్ సినిమాలో యష్ లాగా తుపాకులు పట్టుకొని తిరుగుతాడు. ఆ పోలీసుని భార్యగా ఉండడం కంటే చుట్టం పేరు పెట్టుకొని మేనగోడల్లా ఉండడం మేలు అనేసి నేను బాగా అలసిపోయాను, వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతా అంటుంది ఫేస్ అదోలా పెట్టుకొని లక్కీ. నవ్వుకుంటూ పుష్ప తను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి మసాలా వడలు వేసి సాస్ రెడీగా ఉంచింది. అలాగే మిల్క్ షేక్. నువ్వు వండి పెట్టే ఫుడ్ కోసమైనా నీకు మేనగోడల్లాగే ఉంటాను, అదే ఇంటి కోడలైతే నేనే అన్ని అందరికీ చేసి పెట్టాలి అంటుంది వడల ప్లేట్ చేతిలోకి తీసుకుంటూ లక్కీ. నీ మొహం చేస్తావే నువ్వు, ఏ రోజైతే నా కొడుకుని పెళ్లి చేసుకున్నావో ఆ రోజే ఆశలు వదులుకున్నాను, ఇక ఎప్పటికీ రిటైర్మెంట్ లేని కుక్కుని ఈ ఇంటికి నేను అని అంటుంది పుష్ప. మసాలా వడలే కాదు పంచులు కూడా బాగా వేస్తున్నావత్తా, కాకపోతే వీటి టేస్ట్ నా కోపాన్ని డామినేట్ చేస్తున్నాయి, అందుకే నువ్వు బతికిపోయావు అంటూ వడల్ని కంప్లీట్గా తినేసి హ్యాపీగా మిల్క్ షేక్ తాగి రిలాక్స్ అవుతుంది మన లక్కీ. నువ్వు నన్ను ఎప్పుడు ఐడెంటిఫై చేస్తావు, మనం ఎప్పుడు కలుస్తాం అంటూ మెసేజ్ పెట్టింది అనిక. అది త్వరలోనే జరుగుతుంది అంటూ బంటి రిప్లై ఇస్తాడు. ఈ లక్కీ వచ్చేసింది, ఇక త్వరలోనే కనిపెట్టేస్తాం అని మనసులో అనుకుంటూ, మా ఇంట్లో వాళ్ళు మన పెళ్లికి ఒప్పుకునేలా లేరు అని మళ్ళీ మెసేజ్ పెట్టింది అనిత. అయ్ బాబోయ్, ఈ పిల్లేంటి పెళ్లి వరకు వచ్చేసింది, ఏదో టైంపాస్ అనుకున్నాను కానీ నా మ్యాటర్లో చాలా సీరియస్గా ఉంది. అయ్ బాబోయ్, నేను కూడా ఒక ఇంటి వాణ్ణి కాబోతున్నానా ఏంటి అని మనసులోనే ఎగిరి గంతులు వేస్తున్నాడు బంటి సంతోషంతో. ఏంటి రీప్లే లేదు, ఏ నన్ను పెళ్లి చేసుకోవా, మీరంటే నాకు చాలా ఇష్టం అనే మాట కంటే ప్రేమ అనొచ్చు అంటూ మరొక మెసేజ్ పెట్టింది అనిక. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లు చెప్పండి. అలాగే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని ముందుగానే మెన్షన్ చేశాను. అదేంటంటే నేను త్వరలో ఒక లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో నా సీరియల్స్ని మీరు ఎంతగానో మెచ్చుకున్నారు కాబట్టి ఏదైనా మనం మాట్లాడుకోవాలి, ఇంకా మన కమ్యూనికేషన్ పెంచుకోవాలి అనుకుంటున్నాను. అందుకే ఆ లైవ్లో నన్ను అడగాల్సిన ప్రశ్నలు అంటే నా గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, లేదు నేను రాసే సీరియళ్ళ గురించి, క్యారెక్టర్ల గురించి, లేదు ఇంకేదైనా కాన్సెప్ట్ ఈ రకంగా రాయండి అక్క అని ఏదైనా సజెస్ట్ చేసినా అక్కడ మనం మాట్లాడుకుందాం. కాబట్టి తప్పకుండా నా లైవ్ మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే నాకు కామెంట్లో చెప్పండి.
అలాగే లైవ్ ఏ టైంలో చేయాలో నేను కొన్ని టైమింగ్ ఆప్షన్స్ ఇస్తాను. దాన్ని బట్టి మీకు ఏ టైం అనుకూలంగా ఉంటుందో ఆ టైంని మీరు సజెస్ట్ చేయండి. దానికోసం నేను ప్రత్యేకంగా మరొక వీడియో చేస్తాను. అలాగే ఎక్కువ మంది ఏ టైమింగ్కి ప్రిఫరెన్స్ ఇస్తే అదే టైంకి నేను లైవ్లోకి వస్తాను. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే ఈ ఎపిసోడ్ తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.